Praise the Lord, hallelujah. మరి మనం నీతి గురించి చెప్పుకుంటున్నాం కదండి. నీతి మనకు ఏ విధంగా లభించింది, మరి ఆ నీతిని మనం ఏ విధంగా అధికం చేయాలి అనేది మనం చెప్పుకుందామండి. రెండు షార్ట్స్లలో కంటిన్యూగా చూడండి దయచేసి. మరి మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. రోమా 5వ అధ్యాయం 18 4వ లైన్లో, ఒక పుణ్యకార్యము వలన కృపాదానము మనుష్యులకందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయెను. ఒక పుణ్యకార్యము ఎవరి ద్వారా జరిగింది అని అంటే యేసుక్రీస్తు బలియాగము ద్వారా ఈ పుణ్యకార్యము జరిగింది. ఆయన మనవలే, ఆయన దేవుని యొద్ద ఉన్న ఏకైక కుమారుడు, అంటే దేవుడే, ఆయనే దేవుడు. మరి ఆయన త్రియేక దేవుడు కాబట్టి అక్కడి నుంచి మరి ఆయన వాక్కు శరీరం ధరించి మన కొరకు బలియాగమవటానికి, బలి అవ్వటానికి శరీరం అనేది అవసరము. కాబట్టి మన శరీరంలో మనకు ఏ విధంగా నొప్పి తగులుతుందో, ఏ విధంగా పాపం చేసినామో ఆ పాప శరీరాకారముతో వచ్చి మనల్ని ఆ పుణ్య కార్యమును చేసి మనల్ని నీతిమంతులుగా చేశాడు. 19వ వచనం అండి, ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. ఎంతో విధేయత అండి. మనము రక్షించబడాలని, మనము నీతిమంతులుగా మారాలని మరి ఆయనను ఎంత హింసించినా, లోకం ఆయనను ఎంత హింసించినను, ఆయన ముఖం మీద ఉమ్మి వేసినను, ఆయనను కొరడాలతో కొట్టినను, ముళ్ళ కిరీటం పెట్టినను, మరి మేకులతో కొట్టినను, ఆయన మన కొరకు ఆయన సహించి ఒక పుణ్య కార్యమును జరిగించి మనల్ని నీతిమంతులుగా మార్చినాడు. రోమా 5:16 చివరి లైన్లో, కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలంగా వచ్చినదే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. ఈ కృప అంటే మనం పొందలేని దానిని, అంటే మనం చేసుకోలేని దానిని, మనం చేయలేని పనిని, అంటే మనం తల్లిదండ్రులుగా పిల్లలకు పని చేయలేకపోతే మనం చేసి పెడతాం కదా, ఆ విధంగా ఏంటిది అని అంటే దయ పుట్టి మన మీద, మన పాపం మనం తీసుకోలేని సమయంలో దేవుడు వచ్చి ఆయన మన పాపములను తన రక్తంతో కడిగి వేసినాడు. అదే కృప. రోమా 5:17 చివరి లైన్లో, నీతి దానము పొందువారు జీవము కలవారు. ఈ నీతి దానము పొందాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే ఆయన పంపించిన కుమారుని యందు విశ్వాసం ఉంచు.